మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు ఈ ఉదయకాలములో మరో నూతన దినములో ప్రభు మనలను జ్ఞాపకం చేసుకుని ఆయుష్నిచ్చి ఆరోగ్యమునిచ్చి ఆయన పాదాల చెంతకు సజీవులుగా నిలవబెట్టిన దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలంలో ప్రభు సన్నిధిలో చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ముప్పైవ కీర్తన ఎనిమిదో వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే, the book of Psalms thirtieth Psalms and eighth word, యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకుంటిని, నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణం వలన ఏం ఏమి లాభం? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా అని భక్తుడైనటువంటి దావీదు ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మొర్రపెట్టుకుంటున్నాడు. తన జీవితంలో దేవునికే మొర్రపెడతానని, దేవుని సన్నిధిలోనే బతిమాలుతానని ఆయన మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులరా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే వాక్యంలో రాయబడిన మంచి మాట, దేవుని బ్రతిమాలుకొని దేవుని పరిశుద్ధ పాదాల చెంత నిలిచిన ఏ ఒక్కరు ప్రియులరా నశించిపోలా. దేవుని సన్నిధిలో నిలిచినటువంటి వారు దినదినము ఆశీర్వదించబడ్డారే కానీ, వర్ధిల్లారే కానీ, దేవుని సన్నిధిలో ప్రార్థించిన వారిలో ఏ ఒక్కరూ పాడైపోలేదు. ప్రేమైనటువంటి వారులరా, ఈ ఉదయకాలములో ప్రభు పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చిన మన జీవితాలలో మనం ఎన్నటన్నిటికీ ప్రభువుని ప్రార్థించి ఆయనను బ్రతిమాలేటటువంటి అనుభవంలోనికి రావాల. దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే యాకోబు తన జీవితంలో దేవుని బతిమలాడిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. రాత్రంతా దేవుని సన్నిధిలో బతిమాలాడంట.
అంత మాత్రమే కాదు, హోషేయ గ్రంథంలో రాస్తున్నాడు, అతడు బతిమాలుకొని దేవుని యొద్ద అతడు ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈరోజు దేవుని ద్వారా కలిగేటటువంటి మేలులు మన జీవితాల్లో అనుభవించాలి అంటే ప్రభు పాదాల చెంత మనం బతిమాలుకునేటటువంటి అనుభవంలోనికి రావాలి. అందుకే బతిమాలాడు గనుకనే దయగలిగిన దేవుడు యాకోబును దీవించి ఇంకనూ ఫలప్రదముగా మార్చ మార్చ మార్చబడ్డాడు. ఈరోజు మన జీవితంలో ప్రభువుని బ్రతిమాలుకునేటటువంటి అనుభవం కావాలి. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులరా, ప్రార్థన ఆత్మ కలిగిన వాడు ఏ మాత్రము ఎన్నడూ నాశనంలోకి వెళ్ళడు. దేవుని బ్రతిమాలుకునేటటువంటి వాడు ఎక్కడ ప్రియమైనటువంటి వారులరా తగ్గించబడడు. దేవుని సన్నిధిలో నిలిచిన వ్యక్తి దినదినము ఆశీర్వాదకరంగానే దీవెనకరంగానే మార్చబడతాడని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. దేవుని పరిశుద్ధ లేఖనాల్లో నుండి మనం చూస్తూ ఉంటే దానియేలు గ్రంథంలో దానియేలుకు ఒక మంచి అలవాటు ఉంది. ఏమిటి ఆ అలవాటు అంటే, దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసేటటువంటి వాడు దేవునికి. పిల్లరా, దానియేలు సాధారణమైనటువంటి వాడు కాదు. ఏ స్థితిలో ఉన్న తన జీవితంలో దినమునకు ఏడు మార్లు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. నేనంటాను, మన జీవితాలలో మన స్థితి మారిన తర్వాత, దీన స్థితిలో ఉన్నప్పుడు కొంతమంది బాగానే ప్రార్థన చేస్తారు, కానీ స్థితి మారిన తర్వాత, కొంచెం డెవలప్ అయిన తర్వాత, కొంత దీవించబడ్డ తర్వాత, ఉన్నత స్థితిలోనికి వెళ్ళిన తర్వాత కొంతమంది చెప్పే మాట ఏమిటంటే, ప్రార్థన చేయటానికి ప్రార్థన చేయటానికి సమయం సరిపోవట్లేదు. నేనంటాను, నీ విజయ రహస్యం నీ విజయ రహస్యము ఏమై ఉండాలి అంటే ప్రియులారా, ప్రార్థన అయి ఉండాల. కొంతమందిని అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. నీ విజయ రహస్యానికి కారణం ఏమిటంటే, లోకస్తులు రకరకాల సంగతులు చెబుతూ ఉంటారు. నేను హార్డ్ వర్క్ చేస్తాను, లేకుంటే నాలుగు గంటలే పడుకున్నాను, లేకుంటే నేను బాగా పనిచేశాను, మరి ఆలోచించాను అని రకరకాలుగా జనులు చెబుతూ ఉంటారు. కానీ మన జీవితంలో ఒక క్రైస్తవునిగా మన జీవితంలో విజయ రహస్యానికి కలిగిన కారణం ఏమై ఉండాలి అంటే ప్రార్థనే.
నిజమే, దావీదు బతిమాలుకునేవాడంట. అందుకే దేవుడు ఓ సాధారణమైనటువంటి గొర్రెలు కాచుకునేటటువంటి దావీదుని చివరికి దేవుడు ఏం చేశాడంటే శ్రేష్టమైనటువంటి రాజుగా మార్చ మార్చేశాడు. ప్రియులారా, దావీదు రాజు కావటానికి కలిగిన కారణం ఏమిటి? కారణం ఏమిటి అంటే కేవలము దేవుని సన్నిధిలో బతిమాలు కొనుటను బట్టే. మన జీవితాల్లో దేవుని బతిమాలు కొనుటను బట్టే మనము ఉన్నత స్థలాలకు వెళ్ళగలుగుతాము. అటు అనుభవంలోనికి మనం వెళ్ళాలి అంటే మన జీవితంలో ఏమి కావాలి అంటే ప్రార్థన కావాలా. బైబిల్లో మనం చూస్తున్నాం, దానియేలు తన జీవితంలో దీన స్థితిలో ఉన్నప్పుడు ప్రియులారా దినమునకు మూడు మార్లు ప్రార్థన చేశాడు. అతడు ఉన్నత స్థితిలోనికి వెళ్ళిన తర్వాత కూడా ఆ ప్రార్థనను ఎంత మాత్రమో మార్చబడలేదు. శత్రువులకు అర్థమైపోయింది ఏమని, ఇతను ప్రార్థన తన దేవునికి ప్రార్థన చేయుటను బట్టే కదా ఇతడు వర్ధిల్లుతుంది, ఇతడు తన దేవుని బతిమాలు కొనుటను బట్టే కదా ఇతడు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు, ఇతడు దేవుని బతిమాలు కొనుటను బట్టే కదా దేవుడు ఇతనిని ఉన్నత స్థలానికి మనకంటే హెచ్చైన స్థితిలోనికి నడిపించబడ్డాడు. ఇతడు ఆశీర్వాదం పోవాలి అంటే, ఇతడి దీవెన పోవాలి అంటే ఇతనిని మనం ప్రార్థన చేయకుండా ఉంచాలని సాతానుడు శత్రువు చాలా చక్కగా ప్లాన్ చేసి రాజుకు చెప్పాల్సిన సంగతులన్నీ చెప్పి ఇప్పుడు దానియేలును ప్రార్థన చేయకుండా చేశారు. ముప్పై రోజులు ఆ దేశములో ఏ ఒక్క వ్యక్తి ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఇది వాళ్ళ కండిషన్. రాజును పొగిడారు, అయ్యా నీవే మాకు దేవుడు, నీవు తప్ప మాకు దేవుడే దేవుడు ఎవరున్నారయ్యా, నీలాంటి వాడికే ఈ ప్రజలందరూ మొరపెట్టుకోవాలా, ఏ మనుషునికి మొరపెట్టుకోకూడదు, ఒక నెల రోజులు ఈ విధంగా చేయమని కింది స్థాయి ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రియులారా రాజును బాగా పొగిడి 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 దానియేలును ప్రార్థన చేయకుండా చేశారు, చేద్దామనుకున్నారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ జీవో సంతకమైంది. ఆ రాజ్యంలో ప్రియులారా ఈ జీవో శాంక్షన్ అయిపోయింది. అయినా కానీ దానియేలు తన ఇంటికి వచ్చి దానియేలు తన ఇంటికి వచ్చి ఏం చేస్తున్నాడు? యథాప్రకారముగా అతను ఏం చేస్తున్నాడంటే, వాక్యములో మనం చూస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, దానియేలు గ్రంథం దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం, దయచేసి పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వాక్యం, ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలుకొనుటయు చూచి. ఈ ఆజ్ఞ శాసనం చేయబడదని దానియేలుకు తెలుసు. అయినా కానీ రాజు యొక్క శాసనమును కానీ ఆజ్ఞను కానీ ఎంత మాత్రము దానియేలు పట్టించుకోవట్లే. యథాప్రకారం ముమ్మారు ఏం చేస్తున్నాడు? తన దేవునికి ప్రార్థన చేయుచు తన దేవుని బతిమాలుకుంటూ ఉన్నాడు. ఈ బ్రతిమాలుకొనుటను చూచి శత్రువులు ఒక్కసారిగా వచ్చి పడి దానియేలు మీద తీసుకుని వెళ్ళి సింహాల బోన్లో వేశారు. ఆశ్చర్యం ఏమిటంటే, ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిని, దేవుని బతిమాలుకునేటటువంటి వ్యక్తిని ఎంత మాత్రము సింహాలు కూడా ఏ హాని చేయలేకపోయాయి. నేనంటాను, ఏ శత్రువు నీ మీదకి నీకు విరోధముగా ఏ శత్రువు లేచినా ఆ శత్రువే అణచబడతాడు. అందుకే బైబిల్లో ఓ మంచి వాగ్దానం ఉంది. ఏమిటి అంటే, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎవరికి విరోధముగా? దేవునికి ప్రార్థన చేసి బతిమాలుకునేటటువంటి ఏ వ్యక్తికి అయినా కానీ విరోధముగా ఏ ఆయుధం వర్ధిల్లదు. సింహాలు గమ్మును కూర్చున్నాయి దానియేలు ఎదుట.
సింహాలు దానియేలు ఎదుట మౌనముగా ఉన్నాయి. కానీ దానియేలుకి ఏ హాని చేయటానికి వాటికి ధైర్యం లేదు. కారణం ఏమిటంటే దానియేలు దేవుని బతిమాలుకునే వ్యక్తి, దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తి, దేవుని పాదాల చెంత మొర్రపెట్టుకునేటటువంటి వ్యక్తి కనుక ఏ హాని చేయలేదు. నేనంటాను, నీ జీవితంలో దేవునికి ప్రార్థించి బ్రతిమాలుకునే అనుభవం ఉందా? నీకు ఏ నష్టం రాదు. బైబిల్ చెబుతుంది కదా, బైబిల్ చెబుతుంది. ఇంకొక మాటని చూపిస్తా ప్రేమైనటువంటి వారులారా. యోబు గ్రంథము దయచేసి ఎనిమిదో అధ్యాయం, యోబు గ్రంథము దయచేసి ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వాక్యాలను మనం ధ్యానం చేద్దామా? నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేసి, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందెదవు. నిజమే ప్రేమైనటువంటి వారలారా, దేవుని సన్నిధిలో ప్రార్థించి బతిమాలుకునే వ్యక్తి ఎంత మాత్రము నశించిపోడు. ప్రేమైనటువంటి వారలారా, నీవు దేవుని బతిమాలుకుంటే నీ స్థితి నీవు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా కానీ తుదకది మహాభివృద్ధి చెందుతావని వాక్యం సెలవిస్తుంది. నీవు మహాభివృద్ధి కావాలి, నీవు దీవించబడాలి, నీవు హెచ్చించబడాలి, నువ్వు వర్ధిల్లాలి, నువ్వు నానాటికి ఫలప్రదముగా మార్చబడాలి అంటే నీ జీవితంలో కావాల్సింది ఏమిటంటే దేవుని బతిమాలుకొని ప్రార్థించే అనుభవం కావాలా. ప్రార్థన లేకుండా నీవే కార్యము సాధించలేవు, చేయలేవు. నువ్వు ప్రార్థన చేయకుండా ఉండాలి అని సాతానుడు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే నీ అభివృద్ధికి ప్రబలమైనటువంటి కారణం ఏమిటో తెలుసు, కేవలం ప్రార్థన, కేవలం ప్రార్థన. నీవు అభివృద్ధి కాకుండా, నువ్వు వర్ధిల్లకుండా, నువ్వు ఫలప్రదముగా ఉండకుండా ఉండాలని సాతానుడు ప్రతి దినము వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నేనంటాను ప్రియా దేవుని పిల్లలారా, నువ్వు ప్రార్థన చేయగలిగితే సింహాల నోళ్ళైనా మూయబడతాయి. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైతే ఓ దయగలిగిన దేవుడు నీ పక్షమున నిలిచి అగ్నిగుండమును సైతము ఆయన చల్లార్చగలిగిన దేవుడు. నువ్వు ప్రార్థన చేయగలిగిన వ్యక్తివైతే నా దేవుడు ఎర్ర సముద్రమునైనా రెండు పాయలుగా చేయగలిగిన దేవుడు. ఈరోజు నీ జీవితంలో ప్రార్థన చేయగలిగిన అనుభవంలోనికి వస్తావా? దేవుని బతిమాలగలిగిన అనుభవంలోనికి వస్తావా? ఏదోలే ఏదోలే ప్రార్థన అంటే ప్రార్థన రెండు మూడు మొక్కలుగా ప్రతిదినము దేవుని బతిమాలుకో, గోజాడుకో, బతిమాలుకో. నేను ఒక చిన్న సన్నివేశాన్ని చూచా. ఒక అబ్బాయి తన తండ్రిని పది రూపాయలు ఇవ్వమంటున్నాడు. పది రూపాయలు ఇవ్వమంటున్నాడు. వాళ్ళ నాన్న అన్నాడు, ఎందుకురా నీకు పది రూపాయి ఇస్తా, కొనుక్కొచ్చుకో. కానీ ఆ పిల్లవాడు అంటున్నాడు, నాకు పది కావాల్సిందే. వాళ్ళ నాన్న అంటున్నాడు, రెండు రూపాయలు ఇస్తా. లేదు, నాకు పది కావాల్సిందే అంటున్నాడు కుమారుడు. బతిమాలుతున్నాడు, ఏడుస్తున్నాడు, నాకు పది రూపాయలు ఈనానా, నాకు పది రూపాయలు ఈనానా, నాకు పది రూపాయలు ఈనానా. తట్టుకోలేక చివరికి ఏం చేశాడంటే ఆడు అడిగినటువంటి పది రూపాయలు వాడికి ఇచ్చేశాడు. నేనంటాను, నీ పరిస్థితి ఏదైనా నువ్వు అడిగింది ప్రభు ఇవ్వాలి అంటే ప్రతిదినము ప్రభు పాదాలు పట్టుకొని బతిమాలి, ప్రభువా నా పరిస్థితిని మార్చయ్యా, నా స్థితిగతులను మార్చయ్యా అని ప్రభుని నీవు బ్రతిమాలుకుని సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, ఓ నీవు ఆయనను బ్రతిమాలుకుంటే నీ స్థితి మొదట కొంచెముగా ఉన్నా తొదను నీ పరిస్థితి ఏమవుద్దంటే మహాభివృద్ధి నొందుతావు. నీ సీక్రెట్ ఏమిటో తెలుసా? విశ్వాస సీక్రెట్ ఏమిటో తెలుసా? ప్రార్థన. నీ జీవితంలో ప్రార్థనతో నడిపించబడగలిగితే, ప్రార్థన చేయగలిగిన అనుభవం నీ జీవితంలో ఉంటే నీ ఆశీర్వాదాన్ని ఎవడు నీ యొద్ద నుండి తీసివేయలేడు. ప్రార్థన లేకనే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతున్నాం. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మనం ప్రార్థనాత్మతో నింపబడి దైవ చిత్తానికి అప్పగించుకుందామా? దయచేసి అందరం దయతో తల్ల ఉంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, రా ఈ ఉదయ కాలములో మీ సన్నిధిలోనికి మన ఆయన చేరి వచ్చిన గత రాత్రంతా కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. సజీవులుగా మీ నామాన్ని ఘనపరచుటకు అయ్యా కృపనిచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, మీ వాక్యాన్ని ధ్యానించాం. నిజమే తండ్రి, మా జీవితానికి సీక్రెట్ నాయన వర్ధిల్లటానికి కేవలం ప్రార్థన. అటు ప్రార్థనాత్మతో మా జీవితాల్లో కలిగి బతిమాలుకొని మేము ఆయన గోజాడేటటువంటి అనుభవాలు మీరు మాకు అనుగ్రహించి క్షేమస్థితిని కలగచేయండి తండ్రి. మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నానాటికి ఫలప్రదంగా మార్చండి అయ్యా. మా బిడ్డల యొక్క పనిబాట్లో, రాకపోకట్లో, ఓ వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడండి, కృపను క్షేమాన్ని కలగచేయమని, నానాటికి ఫలప్రదంగా మార్చి దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ ఈ దినమంతయు కృపలతో బలపరిచి ప్రార్థన స్తోత్రాత్మను కలిగిన వారిమై ఓ మహాభివృద్ధి పొందుటకు ప్రభు మనందరికీ కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.